మరువనిది చెప్పగలరా? మరువనిది మార్పు లేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంటావేసయా. చెబుదాం. నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంటావేసయా. నా వెంటే ఉంటానంటావు యేసయ్యా. నా వెంటే ఉంటానంటావేసయా. నా వెంటే ఉంటానంటావేసయా. చేతులు నా వెంటే ఉంటానంటావేసయా. నా వెంటే ఉంటానంటావేసయా. రబదల మరక ఓ అనేకుల కార్యం జరుగుతున్నది, స్వస్థత విడుదల జరుగుతున్నది. అన్య భాషలతో మాట్లాడుతున్న దేవుని అగ్ని దిగుచున్నది. చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడదాం. Fresh anointing, fresh anointing, fresh. సమాధానపు ఆత్మతో నింపమని. నా దేశ పరిస్థితి మార్చండి అయ్యా, న్యాయమైన పరిపాలన ఇవ్వండి. మీరు ఊరికనే మౌనంగా ఉంటే నీతిమంతులు చచ్చిపోతుండగా నా ప్రభువా, మీరు లేవాలి యేసయ్యా, మీరు లేవాలి. నీ చిత్తము జరగాల మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో. యేసయ్యా నీ చిత్తమే నెరవేరును గాక. లైవ్ వీక్షిస్తున్న వారి జీవితాల్లో కూడా నీ చిత్తమే నెరవేరును గాక. అభిషేకం నీ సన్నిధి ఈ నూతన ఈ కుటుంబ ఆరాధనలో నువ్వు ప్రతి ఒక్కరిని అభిషేకించినందుకై స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ యేసు నామమున ఆరాధన.